హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతానైతే, ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేసే ముందు వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతానైతే, అండ్ నిన్న పెట్టాను కదా ఆ బ్లాక్కి ఇది కొద్దిగా కంటిన్యూషన్ అనమాట. అంటే ఇక్కడ వరకే క్లీనింగ్ చూపెట్టాను కదా, మస్తు డర్టీ వెళ్ళిందండి డ్రెస్సింగ్ టేబుల్ మీదనైతే. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటా, కాకపోతే ఇంకా మొత్తం డస్ట్ ఎక్కువ వస్తూ ఉంది. ఇంకా అక్కడైతే అండ్ టిష్యూ పేపర్తోనైతే కొద్దిగా వాటర్ ఫస్ట్ అయితే మంచిగా నీట్గా తుడిచిన, నీట్గా ఒక పొడి క్లాత్తో తుడిచి తర్వాత టిష్యూ పేపర్ మీద కొన్ని వాటర్ చల్లి ఆ తర్వాత మళ్ళీ మంచిగా నీట్గా అయితే క్లీన్ అయితే చేసిన అనమాట. మంచిగా క్లీన్ అయిపోయింది. వాటర్ పెట్టి తుడిచినాకనైతే మంచిగా మస్కు మస్కు కనిపించే అద్దం మంచిగా క్లీన్ అయిందనమాట. ఇప్పుడు మంచిగా కనిపిస్తూ ఉంది. ఇంకా మంచిగా వాటర్ పెట్టి తుడిచాను కదా, ఇంకా మంచిగా అవుపడుతూ ఉంది. ఇంకా దాన్ని ఫోటోలు ఉండే అనమాట. ఆ ఫోటోలు తీసిన, ఆ ఫోటోలు తీసి మంచిగా నీట్గా అయితే తుడుస్తూ ఉన్నాను. తర్వాత కింద అన్నీ పెట్టేసిన కదా, వాటి దగ్గర కూడా కొద్దిగా డర్టీ ఉండే, దాని దగ్గర కూడా మన పొడి క్లాత్ పెట్టి అయితే తుడవాలి. పొడి క్లాత్ పెట్టి ఫస్ట్ తుడిచిన, మళ్ళీ కొద్దిగా వాటర్ పెట్టి టిష్యూ పేపర్తో అయితే క్లీనింగ్ అయితే చేయాలన్నమాట. అండ్ ఇంకా దీపావళి ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయింది. ఫస్టే మొత్తం బూజు అంటారు కదా, ఇల్లు పైన ఇల్లుకు ఉంటుంది. ఇంకా అదైతే మొత్తం క్లీన్ అయితే చేసిన అనమాట. అది క్లీన్ చేసినాక ఆఖరికి ఇంకా అది క్లీన్ చేసేటప్పుడు వీడియో అయితే తీయలేదనమాట. ఆ ఇంట్లోకి ఈ ఇంట్లోకి తిరగడం ఉంటుంది, మన చీపురు దాంతో దులుపుడు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే వీడియో అయితే ఏం తీయలేదన్నమాట. ఇంకా తర్వాత ఇదొకటి మళ్ళీ ఇంకా ఆ వీడియో తీసుకుంటే ఇది చేసుకోవాలంటే లేట్ అయిపోతుంది. ఇంక ఇదైతే ఒక దగ్గర నిలబడి చేసుకోవడం కాబట్టి ఇంకా అక్కడ పెట్టి మంచిగా వీడియో అయితే తీసిన అన్నమాట. అండ్ మీరు చేసుకున్నారా లేదా, ఇల్లంతా క్లీనింగ్ ఎన్ని రోజులు పట్టింది మీకు అన్నది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి, ఓకేనా. ఇంకా మన వీడియో చూసే ముందు అయితే వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. వీడియోకి లైక్ కొట్టి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంకెక్కడైతే క్లీనింగ్ అయితే ఫస్ట్ అద్దం అయితే నీట్గా వాటర్ ఉంది కొద్దిగా, అందుకని చెప్పేసి వాటర్ కూడా నీట్గా తుడిచేస్తా ఉన్నాను. ఇంకా అదైతే దేవుని ఫోటో అన్నమాట అక్కడ ఉంది. ఇంకా అవి అయిపోయినాక తర్వాత ఇవి కూడా నేను స్వీటీ టోనీ చిన్నగా ఉన్నప్పుడు ఇది దసరాకి అనుకుంటా లెహంగా కొనుక్కుంటేనే అప్పుడు ఇంకా అక్కడ దిగిన ఫోటో అన్నమాట ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ దసరా అప్పుడు మీకు క్లియర్గా చూపెడతా చూడండి. ఒకటి పెళ్ళి కాకముందుకు మా ఫ్రెండ్ నేను శారీ కట్టుకొని దిగిన ఫోటోలు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఫ్రెండ్ది అయితే లేదు, నాది ఉందన్నమాట. ఇంకా అవి రెండు అదొకటైతే తీసుకొచ్చుకున్నా.
ఇంకా అక్కడైతే ఆ ఫోటోలు కూడా ఇంకా మళ్ళీ అద్దం అది క్లీన్ చేసిన కాబట్టి ఇంకా పెట్టేస్తూ ఉన్నాను. క్లీన్ చేసిన కాబట్టి మంచిగా ఇక్కడ పెడితే మన ఫేస్ కనబడట్లేదు, అందుకని చెప్పేసి పైన పెడదామని చెప్పేసి ట్రై చేసిన, ఆ పైన అసలే ఉండట్లేదు అనమాట. మళ్ళీ దానికి కొద్దిగా టేప్ వేసి పెట్టినా అనమాట. ఇంకా దానికైతే పైన దానికి మళ్ళీ కింద పడుతుంది. ఇంక ఇక్కడైతే మొత్తానికైతే క్లీన్ చేసిన. ఇంక ఇక్కడ ఇదైతే దసరా అప్పుడు అనమాట, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఫోటో అయితే అది. ఇంక ఈ శారీ కట్టుకుని అయితే నా పెళ్ళి కాక ముందుకు దిగిందనమాట. మా ఫ్రెండ్ నేను మా ఇంట్లోనే దిగినాం అన్నమాట. కెమెరామ్యాన్ పిలిపించుకొని మా ఇంట్లోనే దిగినాం మేమైతే. ఇంకా అక్కడైతే మొత్తం క్లీనింగ్ అయితే చేసేసిన కదా. తర్వాత అయితే ఇంకా మంచిగా డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నాను. లైట్ అయితే ఇంకా ముందు రోజు పెడదామని అనుకున్నా, ఎందుకు ముందు రోజు పండగ ఇంకా ఉంది కదా, వన్ డే ఉంది కదా అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే పెట్టేస్తూ ఉన్నాను అన్నమాట. ఇది మనకు పండగ సండే రోజు అన్నమాట. సండే రోజు అయితే మొత్తం అయితే పెట్టేసిన. ఇదైతే ఇంకా దీపావళి పండుగ రోజు అనమాట, మార్నింగ్ సోమవారం రోజు. ఇంకా అక్కడైతే బంతిపూలు అయితే మొత్తం కొనుక్కొచ్చిండు. మొత్తం అంటే అక్కడ ఉన్నాయన్నీ కాదండి, అక్కడ ఉన్నాయన్నీ అయితే కాదు, మనకు కావాల్సినవి అయితే కొనుక్కొచ్చిండు అనమాట. కొనుక్కొచ్చినాక తర్వాత వీటిని అయితే అంటే ముందు రోజు నైటే కొనుక్కొచ్చిండు. ఇంకా మార్నింగ్ స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి మన దండలు అయితే గుచ్చినాం అనమాట. దండలు గుచ్చేసి ఇంకా కొన్ని పువ్వులు ఉంటే గడప మీద గుమ్మం కాడ పెట్టేసినాం. పెట్టేసి ఇంకా అక్కడ పూజ కూడా మొత్తం అయిపోయింది అనమాట. పూజ ప్రాసెస్ అయితే మొత్తం అయిపోయింది. పూజ సెల్ఫ్ కాడ కట్టినాం, ఇక్కడ ఈ దర్వాజా కాడ కట్టినాం, బయట దర్వాజాకు కూడా తోరణం అయితే కట్టేసినాం అన్నమాట. ఇంకా తోరణం కట్టేసినాం, అయిపోయింది. ఇంకా పూజ గిట్ల అన్నీ అయిపోయినాయి, పూజ అయిపోయింది. తర్వాత ఇంకా బొట్టు అయితే పెట్టుకుంటా ఉన్నాను. బొట్టు అయితే పెట్టుకోలేదు, బొట్టు పెట్టుకుంటా ఉన్నాను ఇప్పుడైతే. ఇంకా పూజ గిట్ల అయిపోయింది కాబట్టి ఇంక ఇప్పుడు ఇంకా తినడానికన్నా ఏదన్నా ప్రిపేర్ అయితే ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ అయితే చేయాలన్నమాట. అండ్ దీపావళి పండుగ రోజు అయితే కొంతమంది వండుకుంటారు, చికెన్ అన్న మటన్ అన్న వండుకుంటారు. ఇంకా మేమైతే సాయంత్రం వండుకుందాం అని చెప్పేసి ఇంకా నార్మల్గా ఏదో ఒకటి అయితే తినేయాలి. ఇంక ఇక్కడైతే బొట్టు అయితే పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా సాయంత్రానికి దీపాలు కూడా రెడీ చేసుకోవాలి కదా మళ్ళీ సాయంత్రం మంచిగా మళ్ళీ బాల్కనీ కడిగేసి, అది రేపటి వీడియోలో ఖచ్చితంగా వస్తుంది. రేపటి వీడియో చాలా బాగుంటుంది, చూడండి, ఖచ్చితంగా వాచ్ అయితే చేయండి. దీపాలు పెట్టాలి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఈవినింగ్ మొత్తం బాల్కనీ మొత్తం కడగాలి. కడిగేసి మళ్ళీ ముగ్గు పెడతా అన్నమాట. సగం కడుక్కొని సగం అట్లా పెట్టుకుంటే బాగుంటుంది కదా. బాల్కనీ ఎంత పొడుగు ఉంటుందో అంత పొడుగు కడిగేసినప్పుడు పూజ చేసినప్పుడు ఖచ్చితంగా కడగాలన్నమాట. ఇంకా అక్కడైతే మొత్తం మళ్ళీ సాయంత్రం కూడా చిమ్మేసి కడగాలి. ఈరోజు వీడియో ఇంతే, బాయ్.